This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం తెలంగాణ విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పోటీ తీసుకెళ్ళాలి. ఇక్కడ చదువుతున్న పది లక్షల మంది విద్యార్థులను గ్లోబల్ లీడర్స్గా, గ్లోబల్ విద్యార్థులుగా మార్చాలనే ఒక ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది మనం తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ V. BALAKISTA REDDY గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క విజన్ మిషన్ అనుకోండి, అదే మాది. మా యొక్క Telangana Higher Education Council vision mission ఏంటంటే, నేను higher education at the door steps of the needy with affordable cost without compromising quality. అంటే అఫోర్డబిలిటీ, యాక్సెసిబిలిటీ, క్వాలిటీ. ఎవరికి అఫోర్డబుల్ ఉండాలి, నువ్వు ఎక్కువ ఫీజులు పెంచకూడదు, యాక్సెస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరి దగ్గరికి పోవాలి, నీడి దగ్గరికి. తర్వాత నీడి దగ్గర పోతున్నామని క్వాలిటీ కూడా కాంప్రమైజ్ కాకూడదు. సో క్వాలిటీ అయిన ఎడ్యుకేషన్ ఇచ్చి స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా స్కిల్ ఇంపార్ట్ చేయాలా. మన యొక్క గ్రాడ్యుయేట్స్ ఎట్లంటే ప్రపంచంతో, ఇండియా కాదు, ఇండియా వేరే రాష్ట్రాలు కాదు, రేవంత్ రెడ్డి గారు అనేది మేము అనేది ఏంటంటే మనం ప్రపంచంతో పోటీ పడాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, you being a youth country of the world ఏంటంటే మనకు ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఇవాళ మన అవసరాలను కాదు, అంటే భారతదేశానికో లేకుంటే తెలంగాణకో భారతదేశానికి సంబంధించిన అవసరాలను తీర్చేటువంటి దేశంగా పౌరులుగా తీర్చిదిద్దకూడదు. మనం పౌరులు ఎలా ఉండాలంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా వాళ్ళకు you know జాబులు రావాలి, నిలదొక్కుకోవాలి జాబులు, అట్లాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది వారి అభిమతం. మేము కూడా ఆ డైరెక్షన్లోనే సిలబస్ మార్పులు అనుకోండి, చాలా టైఅప్స్ ఇవాళ నువ్వు అడిగిన ఈ పెద్ద పెద్ద కంపెనీస్తో టైఅప్. ఇప్పుడు మేము బల్క్ డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ అని, టీశాట్ అని, తర్వాత నాస్కామ్ అని, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని వాళ్ళతో పెద్ద ఎత్తున పోయి స్కిల్ ఇంపార్ట్ చేయడం అనేది ఆయనది. అందుకే ఆయన skill university, young young India skill university పెట్టాడు. అది పెట్టడంతో పాటు ఆయన ఒకటే చెప్తాడు ఏంటంటే ప్రతి ఒక్క గ్రా స్టూడెంట్కు, నేను హయ్యర్ ఎడ్యుకేషన్ కాబట్టి నా మ్యాండేట్ ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరికి ఒక ఏదో ఒక రకమైనటువంటి ఇప్పుడు ఎంప్లాయబిలిటీ అనుకోండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, జాబు ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ మీద పడే నిలబడే స్థాయికి తీసుకురావాలనేది మా ప్రయత్నం. అందుకే ఈ సిలబస్లు ఇవన్నీ కూడా మార్చడం జరుగుతుంది.